ఓం శాంతి. 13/6/2024. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మొదట ప్రతి ఒక్కరికి నీవు ఒక ఆత్మవు, నీవు తండ్రిని స్మృతి చేయాలి, స్మృతి ద్వారానే పాపాలు నశిస్తాయి అనే మంత్రాన్ని కూరి కూరి పక్కా చేయించండి. ఆత్మ ఆత్మ తండ్రి శివబాబా, మరి పాపాలు పోగొట్టుకోవాలి, బాబా దగ్గరకు వెళ్ళాలి, మన స్వంత తండ్రి స్మృతి చేయమని ఎక్కువ చెప్పాలి. ప్రశ్న: మీరిప్పుడు చేస్తున్న సత్యమైన సేవ ఏది? జవాబు: పతితమైపోయిన భారతదేశాన్ని పావనంగా చేయడం ఇదే సత్యమైన సేవ. మీరు భారతదేశానికి ఏ సేవ చేస్తున్నారు అని ప్రజలు అడుగుతారు. మీరేం చెప్పాలి? మేము శ్రీమతానుసారము చేయు ఆత్మిక సేవ ద్వారా భారతదేశం డబల్ కిరీటధారిగా అవుతుంది. భారతదేశంలో ఒకప్పుడున్న శాంతి సుఖాలను మళ్ళీ మేము స్థాపన చేస్తున్నాము అని చెప్పండి. ఓం శాంతి. మొట్టమొదటి పాఠం, పిల్లలు స్వయాన్ని ఆత్మగా భావించండి, లేక మన్మనాభవ, ఇది సంస్కృత పదం. ఇప్పుడు పిల్లలు సేవ చేయనప్పుడు మొట్టమొదట భగవంతుడి గురించిన పాఠం చదివించాలి. ఎప్పుడు ఎవరు వచ్చినా వారిని శివబాబా చిత్రం ముందుకు తీసుకెళ్ళాలి, వేరే చిత్రం ముందుకు తీసుకెళ్ళరాదు. మొట్టమొదట తండ్రి చిత్రం వద్దకు తీసుకెళ్ళి వారికి స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయమని బాబా చెప్తున్నారు అని చెప్పండి. నేను మీకు సుప్రీం తండ్రిని, సుప్రీం టీచర్, సుప్రీం సద్గురువును కూడా. అందరికీ లెసన్ నేర్పించాలి. ఈ లెసన్ నుండే ప్రారంభం చేయాలి. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రినైనా నన్ను స్మృతి చేయండి. ఎందుకంటే పతితమైన మీరు పావనంగా సతో ప్రధానంగా అవ్వాలి. ఈ పాఠంలో అన్ని విషయాలు వచ్చేస్తాయి. అయితే అందరూ ఇలా చెయ్యరు. బాబా చెప్తున్నారు, మొట్టమొదట శివబాబా చిత్రం వద్దకే తీసుకెళ్ళాలి. వీరు అనంతమైన తండ్రి, నన్ను ఒక్కరినే స్మృతి చేయండి అని అంటూ ఉన్నారు. స్వయాన్ని ఆత్మాని భావిస్తే నావ తీరానికి చేరుకుంటుంది. స్మృతి చేస్తూ చేస్తూ పవిత్ర ప్రపంచానికి వెళ్ళే తీరాలి. ఈ పాఠం కనీసం 3 నిమిషాలు పదే పదే పక్కా చేయించాలి. నీవు ఆత్మ, నీ తండ్రి శివబాబా, శివబాబాను స్మృతి చేయండి, పాపాలు సమాప్తి అవుతాయి, పవిత్రంగా ఈ ఇంటికి వెళ్తాము, స్వర్గంలోకి వస్తాము అని పక్కా చేయించాలి. తండ్రిని స్మృతి చేశారా?
తండ్రి తండ్రియే కాక రచనకు రచయిత కూడా. వారికి రచన ఆది మధ్య అంత్యాలు తెలుసు. ఎందుకంటే వారు మానవ సృష్టికి బీజ రూపం. మొట్టమొదటి ఈ విషయాలు నిశ్చయం చేయించాలి. తండ్రిని స్మృతి చేస్తున్నారా? ఈ జ్ఞానం ఒక్క తండ్రి మాత్రమే ఇస్తారు. మేము కూడా తండ్రి నుండే జ్ఞానం తీసుకున్నాము, ఇప్పుడు ఆ జ్ఞానాన్ని మీకు ఇస్తున్నాము అని వచ్చిన వారికి చెప్పాలి. మొట్టమొదటి మంత్రమును పక్కాగా చేయించాలి. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేస్తే అనాథలుగా ఉన్నవారు సనాథలుగా అయిపోతారు. ఈ చిత్రమును చూపించి మొదట ఈ విషయాన్ని అర్థం చేయించాలి. ఇది అర్థం చేసుకోనంత వరకు ముందుకు తీసుకెళ్లరాదు. ఈ విధంగా తండ్రి పరిచయాన్ని తెలుపుతూ 2 లేక 4 చిత్రాలు ఉండాలి. వీటిని గురించి బాగా అర్థం చేయించినందున మేము తండ్రిని స్మృతి చేయాలి. వారే సర్వశక్తివంతులు, వారిని స్మృతి చేస్తే పాపాలు నశిస్తాయి అని వారి బుద్ధిలోకి వచ్చేస్తుంది. తండ్రి మహిమ అయితే చాలా స్పష్టంగా ఉంది. మొట్టమొదట దీనిని తప్పకుండా అర్థం చేయించాలి. స్వయాన్ని ఆత్మగా భావించి నన్ను ఒక్కరనే స్మృతి చేయండి. దేహ సంబంధాలన్నీ మర్చిపోండి. నేను సిక్కు, నేను ఫలానా ఇవన్నీ వదిలి ఒక్క తండ్రినే స్మృతి చేయాలి. మొట్టమొదటి ఈ ముఖ్యమైన విషయం బుద్ధిలో కూర్చోబెట్టాలి. ఆ తండ్రి ఒక్కరే పవిత్రత, సుఖము, శాంతుల వారసత్వాన్ని ఇచ్చేవారు. ఆ తండ్రియే స్వభావాన్ని కూడా సరిదిద్దుతారు. చాలా ముఖ్యమైన మొట్టమొదటి లెసన్ను పక్కా చేయించడం లేదు అని బాబా భావిస్తున్నారు. దీనిని బుద్ధిలో ఎంత బాగా నింపుకుంటే అంత స్మృతి ఉంటుంది. తండ్రి పరిచయం ఇవ్వడంలో 5 నిమిషాలు పట్టినా ఆ చిత్రము దాటి అవతలికి వెళ్ళరాదు. చాలా ఇష్టంగా రుచితో తండ్రి మహిమను వింటారు. ఈ తండ్రి చిత్రం చాలా ముఖ్యమైనది. క్యూ అంతా ఈ చిత్రం ముందే ఉండాలి, శివబాబా చిత్రం ముందు. అందరికీ మొట్టమొదట తండ్రి సందేశమునివ్వండి. ఆ తర్వాత రచన యొక్క జ్ఞానమును తెలపండి. చక్రం ఎలా తిరుగుతూ ఉందో తెలపండి. బాబా చెప్తున్నారు అంటే బాబా ఎలా చెబితే అలా నడిస్తేనే కళ్యాణం. ఆత్మ దగ్గరికి తీసుకెళ్తాము, లేదంటే ఇంకొక దానికి చిత్రం దగ్గరికి తీసుకెళ్తాము, ఇదంతా రాంగ్. ఫస్ట్ బాబా పరిచయం ఇచ్చి బాబా అంటే ఎవరో తెలుసుకున్న తర్వాతనే మిగతావి కూడా నచ్చుతాయి ఎవరికైనా. చక్రం ఎలా తిరుగుతూ ఉందో తెలిపించాలి. మసాలా కూరి కూరి ఎలా నింపుతారో, మసాలా వంకాయ లేదంటే ఇంకా వేరే దాంట్లో కూడా మసాలా అంతా అంటే అంత నిండుగా అంత నింపాలి. అలాగే ఈశ్వరీయ మిషన్ అయిన మీరు ఒక్కొక్క విషయాన్ని కూరి కూరి బుద్ధిలో కూర్చోబెట్టాలి. ఎందుకంటే తండ్రిని తెలుసుకోని కారణంగా అందరూ అనాథల్లాగా ఉన్నారు. బాబా సుప్రీం తండ్రి, సుప్రీం టీచర్, సుప్రీం గురువు అని పరిచయం ఇవ్వాలి. మూడు సంబంధాలు ఒక్కరే అని తెలిపితే సర్వవ్యాపి అనే విషయం వారి బుద్ధి నుండి తొలగిపోతుంది. దీనిని మొట్టమొదట బుద్ధిలో కూర్చోబెట్టండి. తండ్రిని స్మృతి చేయాలి. అప్పుడే మీరు పతితుల నుండి పావనంగా తయారవ్వగలరు. దైవీ గుణాలు కూడా ధారణ చేయాలి. సతో ప్రధానంగా అవ్వాలి. మీరు వారికి తండ్రి స్మృతిని ఇప్పిస్తారు. అందులో పిల్లలైన మీ కళ్యాణం కూడా ఉంది. మీరు కూడా మన్మనాభవ స్థితిలో ఉంటారు. మీరు సందేశకులు కనుక తండ్రి పరిచయం ఇవ్వాలి. బాబా మనకు తండ్రి, టీచరు, సద్గురువు కూడా అయ్యారు అనే విషయం ఒక్క మనిషి కూడా తెలియదు. తండ్రి పరిచయం వినడం ద్వారా వారు చాలా సంతోషిస్తారు. భగవాను వాచ, నన్ను ఒక్కరినే స్మృతి చేస్తే మీ పాపాలు నశిస్తాయి. ఇది కూడా మీకు తెలుసు. గీతతో పాటు మహాభారత యుద్ధం కూడా చూపించారు. ఇప్పుడు ఆ యుద్ధం మాటే లేదు. తండ్రిని స్మృతి చేయడంలోనే మీకు యుద్ధం ఉంది. చదువు విషయం వేరు. యుద్ధం బాగా స్మృతిలో ఉంటుంది. ఎందుకంటే అందరూ దేహ అభిమానంలో ఉన్నారు. ఇప్పుడు మీరు దేహి అభిమానులుగా తండ్రిని స్మృతి చేయు వారిగా అవుతారు. మొట్టమొదట వారు తండ్రి, టీచరు, గురువు అని పక్కా చేయించండి. అప్పుడు మనము వారు మీ మాటలు వినాలా, వారి మాటలు వినాలా అని అడుగుతారు. అందుకు మీరు పిల్లలు ఇప్పుడు మీరు శ్రేష్టంగా తయారయ్యేందుకు పూర్తిగా శ్రీమతం అనుసరించమని తండ్రి తెలుపుతున్నారు అని చెప్పండి. మేము ఇదే సేవ చేస్తున్నాం. ఈశ్వరీయ మతమును అనుసరిస్తే ఈశ్వరుడు చెప్పినట్టు నడుచుకుంటే మీ వికర్మలు వినాశనం అవుతాయి. నన్ను ఒక్కరినే స్మృతి చెయ్యండి అని తండ్రి శ్రీమతం గీతలో కూడా ఉంది కదా. నన్ను ఒక్కరినే శరణ్ కూడా కోరండి. సృష్టి చక్ర జ్ఞానం ఏదైతే అర్థం చేయిస్తామో అది కూడా వారి మతమే. మీరు కూడా పవిత్రంగా అయ్యి నన్ను స్మృతి చేస్తే మిమ్ములను నా వెంట తీసుకెళ్తాను అని తండ్రి చెప్తున్నారు. బాబా అనంతమైన మార్గదర్శకుడు కూడా. ఓ పతిత పావన, మమ్ములను పావనంగా చేసి పతిత ప్రపంచం నుండి తీసుకెళ్ళండి అని వారిని పిలుస్తారు. ప్రపంచంలో ఉన్నవారు శారీరక పండాలంటే మార్గదర్శకులు. శివబాబా ఆత్మిక పండ. శివబాబా మనల్ని చదివిస్తూ ఉన్నారు. తండ్రి మీకు కూడా నడుస్తూ, తిరుగుతూ, లేస్తూ, కూర్చుంటూ నన్ను స్మృతి చేస్తూ ఉండండి అని చెప్తున్నారు. ఇందులో అలసిపోయే పనే లేదు. అప్పుడప్పుడు పిల్లలు ఉదయం ఉదయమే వచ్చి కూర్చుంటారు. అప్పుడు వారు అలసిపోయి ఉండవచ్చు అని తండ్రి గమనిస్తారు. ఇది సహజ మార్గం. హఠంగా కూర్చోవడం కాదు. హఠంగా ఎంతసేపు కూర్చోగలరు?
భలే లేచి అటు ఇటు తిరగండి, చాలా ఇష్టంతో తండ్రిని స్మృతి చేయాలి. ఆంతరికంలో బాబా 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 అని చాలా పొంగు ఉత్సాహం రావాలి. ఎవరు సదా ప్రతి శ్వాసలో తండ్రిని స్మృతి చేస్తూ ఉంటారో వారికి ఉత్సాహం వస్తుంది. ఇతర విషయాలు ఏమైనా గుర్తుకు వస్తే వాటిని తొలగించుకోవాలి పూర్తిగా. తండ్రి పైన చాలా చాలా ప్రేమ ఉండాలి. ఎందుకంటే మన సొంత తండ్రి, ఆత్మ తండ్రి. ఆ అతీంద్రియ సుఖం అనుభవం అవుతూ ఉండాలి. మీరు తండ్రి స్మృతిలో లగ్నమైనప్పుడు తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవుతారు. అప్పుడు మీ సంతోషానికి అవధులు లేవు. ఈ విషయాలన్నీ ఇక్కడ వర్ణించడం జరుగుతుంది. అయితే మీరు చెయ్యాలి, చేస్తేనే పొందుతారు. అందుకే అతీంద్రియ సుఖం గురించి గోప గోపికలను అడగండి అనే గాయనం కూడా ఉంది. వారిని భగవంతుడైన తండ్రే చదివిస్తూ ఉన్నారు. భగవాను వాచ, నన్ను స్మృతి చెయ్యండి, తండ్రి మహిమనే తెలపాలి. సద్గతి వారసత్వంగా ఒక్క తండ్రి ద్వారా మాత్రమే లభిస్తుంది. అందరికీ సద్గతి తప్పకుండా లభిస్తుంది. మొదట అందరూ శాంతిధామానికి వెళ్తారు. తండ్రి మనకు సద్గతినిస్తున్నారు అని బుద్ధిలో ఉండాలి. శాంతిధామము, సుఖధామము అని దేనిని అంటారు అర్థం చేయించబడింది. ఆత్మలన్నీ శాంతిధామంలో ఉంటాయి. అది మధురమైన ఇల్లు, నిశ్శబ్దమైన ఇల్లు, నిశ్శబ్ద శిఖరం, sweet home, silence home, tower of silence. దానిని కళ్ళతో ఎవ్వరూ చూడలేరు. సైన్స్ వారికి ఇక్కడ కనిపించే వస్తువులను గురించి మాత్రమే బుద్ధి పనిచేస్తుంది. ఆత్మలని కళ్ళతో ఎవ్వరూ చూడలేరు, డాక్టర్లు చూడలేరు, సైంటిస్టులు తెలుసుకోలేరు. మీరు మాత్రమే ఇప్పుడు నా ద్వారా అర్థం చేసుకోగలుగుతూ ఉన్నారు. ఆత్మనే చూడలేకుంటే ఆత్మల తండ్రిని ఎలా చూడగలరు? ఇది అర్థం చేసుకునే విషయం కదా. ఈ కనులతో చూసేది కాదు. భగవాను వాచ, నన్ను స్మృతి చేస్తే మీ పాపాలు భస్మమైపోతాయి. ఇలా ఎవరన్నారు? పూర్తిగా అర్థం చేసుకోనందున కృష్ణుడని అన్నారు. కృష్ణుణ్ణి చాలా స్మృతి చేస్తారు. రోజు రోజుకి వ్యభిచారులుగా అవుతూ ఉంటారు. భక్తిలో కూడా మొదట ఒక్క శివుడికి మాత్రమే భక్తి చేస్తారు. అది అవ్యభిచారి భక్తి. వ్యభిచార భక్తి అంటే అందరినీ గుర్తు చేసుకునేది. తర్వాత లక్ష్మీనారాయణల భక్తి. అత్యంత ఉన్నతమైన వారు భగవంతుడు. విష్ణువుగా తయారయ్యే వారసత్వం ఇచ్చేది వారే. మీరు శివ వంశీయులుగా అయ్యి విష్ణుపురికి అధికారులుగా అవుతారు. మొదటి పాఠం బాగా చదివిన తర్వాతనే మాల తయారవుతుంది. తండ్రిని స్మృతి చేయడం అంత ఈజీ కాదు. మనస్సు బుద్ధి రెండింటిని అన్ని వైపుల నుండి తొలగించి ఒక్కవైపే జోడించాలి. ఈ కళ్ళతో చూసే దానినంతా బుద్ధి నుండి తొలగించాలి.
తండ్రి చెప్తున్నారు, నన్ను ఒక్కరినే స్మృతి చేయండి, ఇందులో తికమకపడే అవసరమే లేదు. తండ్రి ఈ బ్రహ్మ శరీరం రథంలో కూర్చున్నారు, వారిని నిరాకారులు అని మహిమ చేస్తారు. ఇతడి ద్వారా మీకు క్షణక్షణము మన్మనాభవగా ఉండమని, తండ్రి స్మృతిలో ఉండమని స్మృతినిప్పిస్తారు. అందువలన మీరందరిపై ఉపకారం చూపినట్లు అవుతుంది అందరికీ తెలియజేస్తే. భోజనం తయారు చేయువారికి కూడా శివబాబాను స్మృతి చేస్తూ భోజనం తయారు చేయండి అని చెప్పాలి. అప్పుడే తినేవారి బుద్ధి శుద్ధమైపోతుంది అని చెప్తారు. ఒకరికొకరు స్మృతినిప్పించుకోవాలి. ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమయంలో స్మృతి చేస్తారు. కొంతమంది అరగంట కూర్చుంటారు, కొంతమంది 10 నిమిషాలు, కొంతమంది 5 నిమిషాలు ప్రీతితో తండ్రిని తలంపు చేసిన రాజధానిలోకి వచ్చేస్తారు. రాజు రాణి ఎల్లప్పుడూ అందరినీ ప్రేమిస్తారు. మీరు కూడా ప్రేమ సాగరులుగా అవుతారు. అందువలన అందరిపై ప్రేమ ఉంటుంది. ప్రేమయే ప్రేమ. తండ్రి ప్రేమ సాగరులు కనుక పిల్లలకు కూడా ఇలాంటి ప్రేమ తప్పకుండా ఉంటుంది. అప్పుడే అక్కడ కూడా ఇటువంటి ప్రేమ స్వర్గంలో కూడా ఉంటుంది. రాజా రాణులకు కూడా చాలా ప్రేమ ఉంటుంది, పిల్లలకు కూడా చాలా ప్రేమ ఉంటుంది. ఈ ప్రేమ అనంతమైనది. ఇక్కడ ప్రేమ అనే మాట ఈ కలియుగంలో లేదు, కామముంది. అక్కడ ఈ కామ ఖడ్గము, హింస ఏవీ లేవు, డబల్ హింసకులు. అందుకే భారతదేశ మహిమ అపారమైనదని మహిమ చేయబడింది. భారతదేశం వంటి పవిత్ర దేశం ఏదీ లేదు. ఇది అన్నింటికంటే గొప్ప తీర్థస్థానం. తండ్రి భారతదేశంలోనే వచ్చి అందరికీ సేవ చేస్తారు, అందరినీ చదివిస్తారు. ముఖ్యమైనది చదువు. కొంతమంది భారతదేశానికి మీరేం సేవ చేస్తున్నారు అని అడుగుతారు. ఇప్పుడు పతితంగా ఉన్న భారతదేశం పావనంగా అవ్వాలి అని మీరు కూడా కోరుకుంటున్నారు కదా. మేము శ్రీమతమును అనుసరించి పరమాత్మ చెప్పినట్టు నడుచుకొని భారతదేశాన్ని పావనంగా చేస్తున్నాము. తండ్రిని స్మృతి చేస్తే పతితుల నుండి పావనంగా అవుతాము. ఇలా అందరికీ చెప్పండి. ఆత్మిక సేవను మేము చేస్తున్నాము అని చెప్పండి. భారతదేశం ఏదైతే ఒకప్పుడు తలమానికంగా ఉండేదో, ఏ సుఖశాంతులు ఉండేవో వాటిని మళ్ళీ శ్రీమతమును అనుసరించి కల్పం క్రిందటిలాగా డ్రామా ప్లాన్ అనుసారం మళ్ళీ తయారు చేస్తున్నాము అని మీరు చెప్పాలి. ఈ పదాలను పూర్తిగా గుర్తుంచుకోవాలి. మనుషులు ప్రపంచంలో శాంతి కావాలి అని కోరుకుంటున్నారు. మేము అదే చేస్తున్నాము అని చెప్పండి. భగవాను వాచ తండ్రి పిల్లలైన మాకు తండ్రినైనా నన్ను స్మృతి చెయ్యండి అని అర్థం చేయిస్తూ ఉంటారు. మీరెవ్వరూ అంతగా స్మృతి చేయడం లేదు అని తండ్రికి తెలుసు. ఇందులోనే శ్రమ ఉంది. స్మృతి ద్వారానే మీకు కర్మాతీత స్థితి వస్తుంది. మీరు స్వదర్శన చక్రధారులుగా అవ్వాలి. దీని అర్థం కూడా ఎవరి బుద్ధిలోనూ లేదు. శాస్త్రాలలో అయితే ఎన్నో విషయాలు వ్రాసేశారు. మీరు ఇంతవరకు చదివినదంతా మర్చిపోవాలి. స్వయాన్ని ఆత్మగా భావించమని ఇప్పుడు తండ్రి చెప్తున్నారు. మన జతలో వచ్చేది అదే, ఇంకేది వెంట రాదు. ఇది తండ్రి చెప్పే చదువు. ఈ చదువు మాత్రమే వెంట వస్తుంది. దీనికోసమే మీరు ప్రయత్నం చేస్తున్నారు.
చిన్న చిన్న పిల్లలను కూడా తక్కువగా భావించకండి. ఎంత చిన్నవారో అంత పేరును ప్రఖ్యాతం చేయగలరు. చిన్న చిన్న కుమారీలు కూర్చొని పెద్ద పెద్ద అనుభవం కలవారికి, వృద్ధులకు అర్థం చేయిస్తే అద్భుతం చేసి చూపిస్తారు. వారిని కూడా మీ సమానంగా తయారు చేయాలి. ఎవరైనా ప్రశ్నలు అడుగుతారు, అడిగితే జవాబు ఇచ్చినట్లు చిన్న పిల్లలను తయారు చేయండి. చిన్నపిల్లలకు మీరు బాగా నేర్పిస్తే వారి ఇతరులకు తెలియజేయగలరు అంటున్నారు బాబా. సేవా కేంద్రాలు, మ్యూజియంలు ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడికి వారిని పంపండి. అటువంటి గ్రూపును తయారు చేయండి. ఇదే మంచి సమయం, ఇటువంటి సేవ చేయండి. చాలా పెద్దవారికి కూడా చిన్న కుమారీలు కూర్చొని అర్థం చేయిస్తే అద్భుతంగా ఉంటుంది. ఎవరైనా మీరు ఎవరి పిల్లలు అని అడుగుతారు. మీరేం చెప్పాలి? లౌకిక తల్లిదండ్రులను గురించి కాదు, మేము శివబాబాకు పిల్లలము అని చెప్పండి. తండ్రి నిరాకారులు బ్రహ్మ శరీరంలో వచ్చి మాకు చదివిస్తున్నారు అని చెప్పండి. ఈ చదువు ద్వారానే మేము లక్ష్మీనారాయణలకు అవ్వాలి. సత్యుగ ప్రారంభంలో లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది కదా. వారిని అలా తయారు చేసినది ఎవరు? వారు అలా తయారయ్యే కర్మలు తప్పకుండా చేసే ఉంటారు కనుకనే అయ్యారు. తండ్రి కూర్చొని కర్మ పని, అకర్మ మంచి పని, వికర్మ పాప పని, ఏం చేస్తే ఏమి గతులు వస్తాయి అనేది కూడా వినిపిస్తారు. శివబాబా చదివిస్తూ ఉన్నారు. వారే మనకు తండ్రి, టీచరు, గురువు. అందువలన తండ్రి అర్థం చేయిస్తున్నారు. ముఖ్యంగా ఒక్క విషయం పైనే బాగా అర్థం చేయించాలి. మొట్టమొదట అలఫ్ అంటే భగవంతుడు. భగవంతుడిని అర్థం చేసుకోకుంటే మళ్ళీ ఇన్ని ప్రశ్నలు మొదలైనవి ఎవ్వరూ అడగరు. తండ్రిని అర్థం చేసుకోకుండా ఇతర చిత్రాలను గురించి అర్థం చేయిస్తే వచ్చిన వారు మీ తల పాడు చేస్తారు, ఎన్నో ప్రశ్నలు వేస్తారు. మొదటి విషయం శివబాబా. మనము శ్రీమతమును అనుసరిస్తున్నాము, పోను పోను భగవంతుడిని అర్థం చేసుకున్నాము, మిగిలిన చిత్రాలు మొదలైనవి చూసే పని లేదు అని చెప్పేవారు కూడా వస్తారు. తండ్రిని తెలుసుకున్నందున అంత అర్థం చేసుకున్నారు. భిక్ష లభించడంతో ముందుకు వెళ్ళిపోతారు. మీరు ఫస్ట్ క్లాస్ భిక్షనిస్తారు తండ్రి పరిచయాన్ని. తండ్రి పరిచయము ఇవ్వడంతోనే వారు తండ్రిని స్మృతి చేస్తారు. తండ్రిని ఎంత ఎక్కువగా స్మృతి చేస్తే అంత తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవుతారు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదా ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, అతీంద్రియ సుఖము అనుభవం చేసేందుకు లోపల బాబా బాబా అని ఉత్సాహం పొంగు వస్తూ ఉండాలి. హఠముతో కాకుండా చాలా అభిరుచితో నడుస్తూ తిరుగుతూ తండ్రిని స్మృతి చెయ్యండి. బుద్ధిని అన్ని వైపుల నుండి తొలగించి ఒక్కరిపైనే నిలపండి. సెకండ్ పాయింట్, తండ్రి ఎలాగైతే ప్రేమ సాగరులో అలా వారి సమానము మనము కూడా ప్రేమ సాగరులుగా అంటే ఆత్మలపైన అంత ప్రేమ చూపించాలి. అందరికీ ఉపకారం చేయాలి. తండ్రి స్మృతిలో ఉండాలి. అందరికీ తండ్రి స్మృతిని ఇప్పించాలి.
వరదానము శాంతి శక్తి యొక్క సాధనాల ద్వారా విశ్వాన్ని శాంతిగా తయారు చేసే ఆత్మిక శస్త్రధారీ భవ. శాంతి శక్తికి సాధనమేమంటే శుభ సంకల్పాలు, శుభ భావన మరియు నయనాల భాష. ఎలాగైతే నోటి భాష ద్వారా తండ్రి యొక్క లేక రచన యొక్క పరిచయమును ఇస్తారు, అలా శాంతి శక్తి ఆధారంతో నయనాల భాషతో నయనాల ద్వారా తండ్రి యొక్క అనుభూతి చేయించగలరు. సేవ యొక్క స్థూల సాధనాల కంటే సైలెన్స్ శక్తి చాలా శ్రేష్టమైనది. ఆత్మిక సైన్యానికి మీకు ఇదే విశేషమైన శస్త్రం, ఆయుధం. ఈ శస్త్రం ద్వారా అశాంతిగా ఉన్న విశ్వాన్ని శాంతిగా చేయగలరు. స్లోగన్: నిర్విఘ్నంగా ఉండాలి, అంతేకాక నిర్విఘ్నంగా తయారు చేయాలి. సత్యమైన సేవకు ఇదే రుజువు. అవ్యక్త ఇషారా: కర్మయోగిగా కావటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. మీరందరూ మీ ప్రాప్తి ఆధారంతో, బాబా నుండి పొందిన ప్రాప్తుల ఆధారంతో, స్మృతి ఆధారంతో అనుభవీలయ్యి ఇతరులను అనుభవం చేయించడమే వాస్తవిక సహజ రాజయోగము లేక కర్మయోగి పరిభాష. స్వయం కొరకు శాంతి శక్తిని అనుభవం చేశారంటే ఇది పెద్ద విషయమేమీ కాదు, మీకోసం మీరు చేసుకునేది. కానీ మీ స్మృతి శక్తి ద్వారా ఇప్పుడు విశ్వంలో వైబ్రేషన్స్ ద్వారా వాయుమండలాన్ని తయారు చేయండి. అప్పుడు రాజయోగి కర్మయోగి అని అనిపించుకుంటారు. ఓం శాంతి.